Achampet నియోజకవర్గం రంగాపురం ఉమామహేశ్వర స్వామి వారిని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చేసిన మంత్రులకు ఆలయ అధికారులు, పండితులు స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులు ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఎమ్మెల్యేలు వంశీకృష్ణ, కసిరెడ్డి నారాయణ రెడ్డి, వాకిటి శ్రీహరి, డాక్టర్ రాజేష్ రెడ్డి, వీర్లపల్లి శంకర్, మధుసూదన్ రెడ్డి, మేఘారెడ్డి, ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, స్థానిక ప్రజాప్రతినిధులు, పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండి ప్రకాష్ రెడ్డి, పురావస్తు శాఖ డైరెక్టర్ భారతి హోలిబేరి, పర్యాటక శాఖ director Ila Tripathi, collector Badavath Santosh, S P Vaibhav Raghunath Gaikwad, D S O Rohit, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కొంచెం తక్కువ అవుతుంది.
తీసుకోలే, రాలే.
కాదు, ఇప్పుడు అందులో పోవాలంటే ఎట్లా మరి?
దిగాల కిందకి.